Daaku Maharaaj సినిమా జనవరి 12వ తారీఖున విడుదలైంది. అంటే నిన్నటికి కరెక్ట్గా 4 రోజులు పూర్తయినట్టు లెక్క. ram charan, శంకర్ గార్ల కాంబినేషన్లో వచ్చిన గేమ్ చేంజర్ సినిమాకు పూర్తి నెగిటివ్ టాక్ రావడంతో daku మహారాజ్ సినిమాకు కలెక్షన్లు పోటెత్తడం ఖాయమని అంతా అనుకున్నారు. మొదటి 2 రోజుల్లో అదే రీతిలో daku మహారాజ్ సినిమాకు కలెక్షన్లు కనిపించాయి. అయితే మూడో రోజు నుంచి మాత్రం daku మహారాజ్ సినిమాకు కలెక్షన్లు కాస్త తగ్గాయి. అందుకు కారణం సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అవడమే. ఎస్, venkatseh గారి సంక్రాంతికి వస్తున్న సినిమా ఎఫెక్ట్ అనేది daku మహారాజ్ సినిమాపై కాస్త పడిందని చెప్పాల్సి ఉంటుంది. నాలుగో రోజు daku మహారాజ్ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కలు చూస్తే ఆ విషయం క్లారిటీగా అర్థమైపోతుంది. అసలు daku మహారాజ్ సినిమాకు నిన్న అంటే కనుమ పండుగ రోజు వచ్చిన కలెక్షన్లు ఎంత, అదే సమయంలో మొత్తం 4 రోజుల్లో ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత, ఏరియాల వారీగా ఈ సినిమాకు ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లు రావాల్సి ఉంది, లాభాల్లోకి వెళ్ళిన ఏకైక ఏరియా ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా daku మహారాజ్ సినిమాకు ఏ రోజు ఎంతెంత కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను చెప్పుకుందాం. daku మహారాజ్ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 32 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 56 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా మొదటి రోజు కలెక్ట్ చేసింది. ఇక రెండో రోజు నాడు ఈ సినిమాకు అక్షరాల 11 కోట్ల 43 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 18 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక మూడో రోజు నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 10 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 17 కోట్ల రూపాయల మేర గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. మొత్తం మీద 3 రోజుల్లో ఈ daku మహారాజ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 54 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 92 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా మొత్తం 3 రోజుల్లో రాబట్టింది. ఇక నాలుగో రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి అన్న వివరాలను చూద్దాం. daku మహారాజ్ సినిమాకు నాలుగో రోజు నైజాం ఏరియాలో 1 కోటి 58 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు నాలుగో రోజు అక్షరాల 1 కోటి 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఉత్తరాంధ్రలో 1 కోటి 45 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 84 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు నాలుగో రోజున 52 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక గుంటూరులో daku మహారాజ్ సినిమాకు నాలుగో రోజున 62 లక్షల రూపాయల కలెక్షన్ రాగా కృష్ణా జిల్లాలో 67 లక్షల రూపాయలు, నెల్లూరులో 33 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు నాలుగో రోజు నాడు 7 కోట్ల 21 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 13 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు నాలుగో రోజు నాడు ఈ సినిమాకు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి ప్రపంచవ్యాప్తంగా నాలుగో రోజు నాడు ఈ daku మహారాజ్ సినిమాకు అక్షరాల 7 కోట్ల 71 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 13 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు నాలుగో రోజు నాడు కలెక్ట్ చేసింది. ఇది daku మహారాజ్ సినిమాకు సంబంధించి నాలుగో రోజు వచ్చిన కలెక్షన్ లెక్క. ఒక్కసారి క్లారిటీగా గమనించండి. మొదటి రోజు ఈ సినిమాకు 32 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే రెండో రోజు 11 కోట్ల 43 లక్షలు, మూడో రోజు 10 కోట్ల 2 లక్షలు, నాలుగో రోజు 7 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రోజు రోజుకు daku మహారాజ్ సినిమాకు కలెక్షన్లు అయితే తగ్గిపోతూనే ఉన్నాయి.
సంక్రాంతికి వస్తున్న సినిమా దెబ్బ డాకు మహారాజ్పై కూడా పడిందన్నమాట వాస్తవం. దానికి సంబంధించిన వివరాలను తర్వాత వీడియోలో క్లారిటీగా వివరిస్తాను. కాకపోతే మరీ గేమ్ చేంజర్ సినిమా రేంజ్లో అయితే ఈ సినిమా కలెక్షన్లు లేకపోవడం అనేది కాస్త చెప్పుకోదగ్గ విషయమే. మాస్ ప్రియులను ఆకట్టుకోవడం వల్లే ఈ స్థాయిలో అయినా కలెక్షన్లు వస్తున్నాయనేది మాత్రం నిజం. ఇక మొత్తం మీద 4 రోజుల్లో ఏరియాల వారీగా డాకు మహారాజ్ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంత అన్నది కూడా చూద్దాం. డాకు మహారాజ్ సినిమా హక్కులను నైజాం ఏరియాలో దిల్ రాజు గారే కొనుగోలు చేశారు. దాదాపుగా 17 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ ఈ సినిమా హక్కులను ఆయన కొనుగోలు చేస్తే మొత్తం మీద 4 రోజుల్లో తెలంగాణలో డాకు మహారాజ్ సినిమాకు వచ్చింది అక్షరాల 11 కోట్ల 77 లక్షల రూపాయలు. అంటే తెలంగాణలో ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 5 కోట్ల 73 లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే డాకు మహారాజ్ సినిమాను హక్కులను కొన్న దిల్ రాజు గారు లాభాల్లోకి వెళ్తారనమాట. ఇక సీడెడ్ జిల్లాలో అంటే రాయలసీమ జిల్లాలో డాకు మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 15 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఇదే రాయలసీమ జిల్లాలో డాకు మహారాజ్ సినిమాకు మొత్తం 4 రోజుల్లో అక్షరాల 9 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ జిల్లాలో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఈ ఏరియాలో ఇంకా 5 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక ఉత్తరాంధ్రలో డాకు మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో అక్షరాల 6 కోట్ల 99 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఇంకా కరెక్ట్గా 1 కోటి 1 లక్ష రూపాయల కలెక్షన్ వస్తే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారన్నమాట. ఇక తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 6 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో 4 కోట్ల 97 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో డాకు మహారాజ్ సినిమా హక్కులను కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 3 లక్షల రూపాయల కలెక్షన్లు రావాలన్నమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వెళ్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొత్తం 4 రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల 3 కోట్ల 71 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా 1 కోటి 29 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారన్నమాట. ఇక గుంటూరులో డాకు మహారాజ్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే గుంటూరులో ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో 6 కోట్ల 95 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 25 లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే రావాల్సి ఉందన్నమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద 4 రోజుల్లో డాకు మహారాజ్ సినిమాకు అక్షరాల 4 కోట్ల 39 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 1 కోటి 1 లక్ష రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 2 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో అక్షరాల 2 కోట్ల 93 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరులో మాత్రం ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకి వెళ్ళిపోయారు. అంతేకాకుండా అదనంగా మరో 23 లక్షల రూపాయల లాభం కూడా నెల్లూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేస్తుందన్నమాట. ఇకపోతే తెలంగాణ మొత్తం మీద ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో 11 కోట్ల 77 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు 4 రోజుల్లో 39 కోట్ల 79 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే తెలంగాణతో పోల్చితే ఏపీలో దాదాపుగా 3.5 రెట్ల కలెక్షన్లు ఎక్కువగా ఉన్నాయన్న విషయం ఇక్కడే క్లారిటీగా తెలిసిపోతుంది. సంక్రాంతి పండుగకు హైదరాబాద్ నుంచి ఏపీకి వెల్లువల ఆంధ్ర వాళ్ళు తరలి వెళ్ళడం అన్నది జరిగింది కదా, దాని ఎఫెక్ట్ ఈ సినిమాల కలెక్షన్ల మీద కూడా కనిపిస్తుంది. అందుకే ఏపీలోనే ఎక్కువగా కలెక్షన్లు వస్తున్నాయి. ఇకపోతే రెండు తెలుగు రాష్ట్రాలను కలిపి డాకు మహారాజ్ సినిమాకు 4 రోజుల్లో అక్షరాల 51 కోట్ల 56 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 82 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా రాబట్టింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి డాకు మహారాజ్ సినిమాకు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే మొత్తం 4 రోజుల్లో 3 కోట్ల 35 లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. అంటే ఈ ఏరియాలో ఈ సినిమా లాభాలకు వెళ్ళాలంటే ఇంకా 2 కోట్ల 5 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 8 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఓవర్సీస్లో మొత్తం 4 రోజుల్లో ఈ సినిమాకు 7 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా 90 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఓవర్సీస్లో కూడా డాకు మహారాజ్ సినిమా లాభాల్లోకి వెళ్ళి తీరుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే నెల్లూరు జిల్లాలో మాత్రం డాకు మహారాజ్ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. మిగిలిన అన్ని ఏరియాలను ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్లాల్సి ఉందన్నమాట. ఇకపోతే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 80 కోట్ల 70 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల 82 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అక్షరాల 62 కోట్ల 1 లక్ష రూపాయల షేర్ కలెక్షన్ రాగా 105 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే 100 కోట్ల గ్రాస్ మార్కును ఈ సినిమా దాటేసింది. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళాలన్నా, ఈ సినిమా కమర్షియల్గా హిట్ అవ్వాలన్నా కూడా ఇంకా 20 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది డాకు మహారాజ్ సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కలు. మొత్తం మీద చూసుకుంటే డాకు మహారాజ్ సినిమాకు రానున్న రోజుల్లో రోజు కూడా 5 కోట్ల నుంచి 7 కోట్ల రూపాయల లోపు ప్రతిరోజు కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మరో 4 రోజుల్లో అంటే ఈ వీకెండ్ లోపు ఖచ్చితంగా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళి తీరుతుందని చెప్పవచ్చు. పోటీగా ఇతర పెద్ద సినిమాలు కూడా ఏమీ లేవు. అయితే సంక్రాంతికి వస్తున్నాం లేకపోతే డాకు మహారాజ్ సినిమాలే హిట్ టాక్ తెచ్చుకోవడంతో ఈ రెండు సినిమాలకే కలెక్షన్లు వస్తున్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ సంక్రాంతికి వస్తున్న సినిమాను ప్రిఫర్ చేస్తే మాస్ జనాలు మాత్రం ఈ డాకు మహారాజ్కు జై కొడుతున్నారు. ఇదండి డాకు మహారాజ్ సినిమా కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.